Welcome back to our channel. డ్వాక్రా మహిళలకు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మంచి గుడ్ న్యూస్ అని అయితే చెప్పవచ్చు. ఆంధ్రప్రదేశ్లో డ్వాక్రా మహిళలకు సాధికారత అభివృద్ధి కోసం ప్రభుత్వం మరో వినూత్న కార్యక్రమం శ్రీకారం చుట్టిందని చెప్పవచ్చు. ఇకపై ప్రభుత్వ ఆధ్వర్యంలో నడిచే పాఠశాలలు, కాలేజీ హాస్టల్స్, రెసిడెన్షియల్ స్కూల్స్ మరియు అంగన్వాడీలకు కావలసిన కూరగాయలు కాంట్రాక్టర్లు కాదు, డ్వాక్రా మహిళలకు ఈ యొక్క అవకాశాన్ని కల్పించి ఆ యొక్క డ్వాక్రా మహిళలు సాగు చేసి సరఫరా చేయనున్న పథకం త్వరలో రాష్ట్ర వ్యాప్తంగా అమలుకు సిద్ధమవుతుందని, విజయనగరం జిల్లాలో ఈ పథకం పైలట్ ప్రాజెక్టుగా ఇప్పటికే ప్రారంభమని అయితే చెప్పవచ్చు. ఫ్రెండ్స్, మనకైతే డ్వాక్రా మహిళలకు ఇదొక మంచి అవకాశం అని అయితే చెప్పవచ్చు. డ్వాక్రా మహిళలకు ఆదాయాన్ని కలిగించే ఈ ఆలోచనలో ఏపీ ప్రభుత్వం ఉండడం వలన ఈ యొక్క కాంట్రాక్టర్ల ఆధిపత్యాన్ని తగ్గించి, సేంద్రియ సాగును ప్రోత్సహించి, మహిళా సంఘాలను ఆర్థికంగా బలోపేతం చేసి, ప్రభుత్వ విద్యా సంస్థలకు నాణ్యమైన కూరగాయలు, ఆ యొక్క ఆకుకూరలు సరఫరా జరపాలన్న ఉద్దేశంతో మనకు డ్వాక్రా మహిళలకు ఈ అవకాశం అయితే తీసుకురావడం అయితే జరుగుతుంది. మహిళలు ప్రధానంగా సేంద్రియ పద్ధతుల్లో పండించి వీటిని తీసుకొచ్చే విధంగా మనకు అరేంజ్మెంట్ చేస్తారని, కాంట్రాక్టర్ల స్థానంలో ఖచ్చితంగా మనకు ఈ యొక్క మహిళలు పంటలు సాగు చేసి ప్రభుత్వ హయాంలో అంటే హాస్టల్స్, బీసీ హాస్టల్స్, అదేవిధంగా అంగన్వాడీ సెంటర్లు, కాలేజీ హాస్టల్స్, ఇట్లా ప్రతి హాస్టల్స్లో గవర్నమెంట్ ద్వారా నడిపే సంస్థల్లో ప్రతి దాంట్లో ఈ యొక్క సరఫరా జరిగేటట్లు ఖచ్చితంగా అయితే వసతి గృహాలు, ఇది చూడండి, వసతి గృహాలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ హాస్టల్స్లో, రెసిడెన్షియల్లో ఏర్పాట్లు చేస్తారని అయితే చెప్పడం అయితే జరుగుతుంది. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.